Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే రసం రెసిపీ చూపించబోతున్నాను. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. ముందుగా ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. దాంట్లో ఉన్న దుమ్ము, పైన ఉన్న పొట్టు అంతా పోయే విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్ళని వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా వేడి నీళ్ళని వేసుకోవడం వల్ల మనకి చింతపండు అనేది తొందరగా మెత్తబడుతుంది. ఇప్పుడు మిక్సర్ జార్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మూడు నాలుగు కాశ్మీరీ చిల్లీ వేసుకోండి. కాశ్మీరీ చిల్లీ వేసుకోవడం వల్ల కలర్ చాలా బాగుంటుంది, కారం ఎక్కువగా ఉండదు. ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో ఒక రెండు మీడియం సైజ్ టమోటాలని కూడా ఈ విధంగా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక గిన్నెలో స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అలాగే మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే చారులో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టు పెట్టుకున్న పొడి, అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, thirty seconds to one minute ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టొమాటోని, ఆ ప్యూరీని కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టుకొని ఒక టూ మినిట్స్ టొమాటోలో బాగా ఉడికేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అందులో ఉన్న గుజ్జుని మొత్తం తీసేసి ఇందులో వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని మీకు కావాల్సినంత నీళ్లు పోసుకోండి. నేనైతే చింతపండు గుజ్జుతో కలిపి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకున్నాను. పులుపు కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది, రాళ్ళుప్పు వేసుకోండి. మీ దగ్గర రాళ్ళుప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా పర్లేదు. మొత్తం అంతా రసం అంతా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని దింపేసుకుంటే సూపర్గా ఉండే రసం రెసిపీ అయిపోతుంది. అన్నంలో తినడమే కాదండి, ఖచ్చితంగా గ్లాసుల్లో వేసుకొని మరీ తాగుతారు, అంత బాగా ఉంటుంది. మీకు మన రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe. Thanks for watching.